Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు మనం కృష్ణాజిల్లా కరకట్ట మీద నుంచి విజయవాడకైతే పోతున్నాం ఫ్రెండ్స్. ఈ కరకట్ట రహదారి నిర్మాణం జరిగి దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ దారి వెంబడి మనం ప్రకృతి అందాలను చూడవచ్చు. రోడ్డుకు ఇరువైపులా పచ్చని చెట్లు మరియు ఎడమ చేతి వైపు కృష్ణానది పాయ, కుడి చేతి వైపు లంక గ్రామాలు చూడటానికి చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ కనబడతా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎక్కువగా అరటి తోటలు, బొప్పాయి తోటలు, కంద తోటలు ఇవన్నీ మనకు చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ప్రజెంట్ టైం వచ్చేటప్పటికి 6:30 అయింది. ఇలాంటి కరకట్టలు వచ్చేటప్పటికి రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటేమో బాపట్ల జిల్లాలో నుంచి మొదలవుతుంది, రెండవది కృష్ణా జిల్లా నుంచి ఇప్పుడు మనం వెళ్తున్నది. అంటే బాపట్ల జిల్లా కృష్ణా జిల్లాకు మధ్యలో 3 కిలోమీటర్ల వ్యాసార్థంతో కృష్ణానది ఇక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. అటుపక్కన ఒక కరకట్ట, ఇటుపక్కన ఒక కరకట్ట, అలా రెండు రహదారులు అయితే నిర్మించడం జరిగింది. ఈ కరకట్ట మీద ప్రయాణానికి జనం బాగా ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే ఈ వైపు మనకు ప్రకృతి అందాలు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటాయి. ఈ రహదారి వెంబడి ఎక్కువ చెట్లు, కృష్ణానది పాయ ఆనుకొని ఉండటం, ఇసుక తిన్నెలు, ఇలాంటి వాతావరణము ఉండటం వల్ల చాలామంది ఈ రహదారి వెంబట ప్రయాణానికి చాలా ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ నివసించే లంక గ్రామాల ప్రజలు ఎక్కువగా వ్యవసాయం మీద, అరటి తోటల మీద, ఇలా బొప్పాయి తోటల మీద, ఇటు రకరకాల తోటలు అయితే మనకు కనబడతా ఉంటాయి. నిమ్మ తోటలు కానీ ఇలాంటి తోటల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. ఈ దారి వెంబటి ఎక్కువగా తోటలు ఉండటం వల్ల ఇక్కడ పక్షుల సందడి ఎక్కువగా ఉంటుంది. అలాగే అరటి తోటలు ఉండటం వల్ల ఇక్కడ కోతుల అల్లరి చేష్టలు మనం చూడడానికి చాలా బాగుంటాయి. ఉదయం పూట జర్నీ చేసేటట్టయితే మనకు పొద్దున్నే ఇక్కడ రోడ్డు మీద కంజు పిట్టలు, ఇలా అడవి బాతులు అనేవి రోడ్ల మీద తిరుగుతూ జనాలను ఆకర్షిస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, రోడ్డుకు ఇరువైపులా మనకు ఇలా పచ్చని వాతావరణం అయితే కనబడతా ఉంది. ఇక్కడ కృష్ణానది బాగా ఓవర్ఫ్లోగా ఉన్నప్పుడు మనం ఈ దారి వెంబట వెళ్తూ కృష్ణానది ప్రవాహాన్ని కూడా చూడవచ్చు. అది చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది.
నేనైతే మా వైపు బాపట్ల జిల్లా వైపు కరకట్ట ఉన్నా సరే ఈ దారి వెంబడి ప్రయాణం చేయడానికి చాలా ఆసక్తిగా ఉంటాను నేనైతే. ఇటువైపు ప్రతి 3 కిలోమీటర్లకు ఒక లంక గ్రామం అయితే మనకు తగులుతుంది. ఆ ప్రాంతంలో ఆ గ్రామస్తుల సందడి, వాళ్ళు చేసే ఇక్కడ వ్యవసాయ పనులు, వివిధ రకాల వ్యాపారస్తుల స్టాల్స్ కానీ ఇలా చూడటానికి పల్లె వాతావరణం చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ చూడాలి అంటే ఉదయం 6 గంటలకు రోడ్డు ఎక్కితే ఆ చల్లగాలికి, ఆ మట్టి వాసనకు మైమరిచిపోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బాపట్ల జిల్లా వాసులు కానీ కృష్ణా జిల్లా వాసులు కానీ ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఎక్స్పీరియన్స్ వాళ్ళు చూసి ఉంటారు. ఖచ్చితంగా ఇటువైపు ఎవరైనా ప్రయాణం చేయాలి అనుకుంటే తప్పకుండా తప్పకుండా రండబ్బా, చాలా థ్రిల్లింగ్ ఫీల్ అవుతారు మీరు ఇక్కడ. ఇక్కడ మనం విజయవాడ సమీపిస్తుంది అనగానే ఎత్తైన కొండలు, మనకు పెద్ద పెద్ద గోడలు కట్టినట్టు చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒకసారి చూసుకున్నట్టయితే మనము రోడ్డు పైన ఇప్పుడు నుంచున్నాం ప్రజెంటు. ఇక్కడ ఎడమ చేతి వైపు మీకు కృష్ణానది పాయ ఇసుక తిన్నులు కనబడుతున్నాయి. ఇటువైపు కుడివైపు వచ్చేటప్పటికి లంక గ్రామాలకు వెళ్ళే వంతెన ఒకటి కనబడుతుంది. ఇలాగే ప్రతి 3 కిలోమీటర్లకు ఒకసారి ఇలా వంతెనలు, ఇలా ఇక్కడ స్టాప్ అనేది ఇక్కడ ఉంటా ఉంటుంది. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి వీడియోస్ మీ దాకా చేరుతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks to all.